जय श्री श्रीमन्नारायण श्रीमद्भगवद्गीतापदव अध्यायमु विभूतिविस्तरयोगमुदवश्लोकमु महर्षीणां भृगुरहं गिराम् अस्मि एकम् अक्षरम् యజ్ఞానాం జపయజ్ఞోస్మి హిమాలయ హిమాయము గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ విభూతి విస్తర యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జున మహర్షులలో భృగు మహర్షిని నేను అర్థవంతమైనటువంటి శబ్దములలో ప్రణవము ఓంకారాన్ని నేను యజ్ఞాలలో గొప్పదైనటువంటి జపయజ్ఞాన్ని నేను పర్వతాలలో హిమవత్పర్వతాన్ని నేను అంటూ శ్రీకృష్ణ భగవానుడు దేవతలలో గొప్పవారు ఎవరు అని తెలుసుకోవటం కోసం ఋషులందరూ భృగు మహర్షిని పంపిస్తారు ఆ భృగు మహర్షే దేవతలందరిలోకెల్లా మహావిష్ణువే గొప్పవాడని శ్రీమన్నారాయణుడే పరతత్వమని నిర్ణయిస్తాడు అట్లాంటి ఆ భృగు మహర్షిని నేను అని శ్రీకృష్ణ భగవానుడు చెబుతూ ఆ భృగు మహర్షిలో తన యొక్క అంశ అధికంగా ఉంది అని తెలియచేస్తూ ఉన్నాడు అట్లాగే సర్వోత్కృష్టుడైనటువంటి శ్రీమన్నారాయణుడిని సాక్షాత్తుగా చెప్పేటటువంటి ఓంకారము ప్రణవము ఆ అక్షరము కూడా తానే అని తెలియచేస్తూ అంతేకాకుండా శాస్త్రోక్తములైనటువంటి యజ్ఞాలన్నింటిలోకెల్లా జప యజ్ఞం చాలా గొప్పదని అది అపారమైనటువంటి ఫలాన్ని ఇచ్చేటటువంటిదని ఆ జపయజ్ఞము అందరూ చేయగలిగినటువంటిదని ఆ జపయజ్ఞమును చేయటములో అర్హతల విషయములో ఎటువంటి నిర్బంధాలు లేవు కనుక ఆ జపయజ్ఞములో తన అంశను అధికముగా పెట్టానని శ్రీకృష్ణ భగవానుడు చెబుతూ అంతేకాకుండా అష్టాక్షరీ మంత్రప్రదాత సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే నర నారాయణులుగా స్థిర నివాసము ఏర్పరచుకున్నటువంటి బ్రహ్మాది దేవతలు ఋషులందరికీ తపోభూమి అయినటువంటి పర్వతము హిమవత్ పర్వతము కనుక ఆ హిమవత్ పర్వతములో తన అంశ అధికముగా ఉంది అని శ్రీకృష్ణ భగవానుడు తెలియచేస్తూ ఉన్నాడు ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భృగు మహర్షి అన్నపదము విన్నప్పుడల్లా ఓంకారమును జపించినప్పుడల్లా విన్నప్పుడల్లా ఏ మంత్రమును జపము చేస్తూ ఉన్నా ఆ జపము చేసినప్పుడల్లా హిమాలయ పర్వత పదము విన్నప్పుడల్లా హిమాలయ పర్వతాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా వీటన్నింటిలో శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అధికమైనటువంటి అంశం ఉంది అని పరమాత్మే స్వయముగా చెప్పినటువంటి ఉపదేశాన్ని జ్ఞాపకం చేసుకునే ప్రయత్నము చేస్తూ ఆ రకంగా శ్రీమన్నారాయణుడిని సంతతము ధ్యానము చేసేటటువంటి నిరంతర ప్రయత్నము కొనసాగిస్తూ జన్మను సార్థకపరుచుకునేటటువంటి నిరంతర ప్రయత్నాన్ని కొనసాగిస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం మహర్షి భృగురహం గిరామస్మేకమక్షరం యజ్ఞానం జపయజ్ఞోస్మి స్థావరాణ హిమాలయ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ